వాస్తు చెప్పిన వాడి ఇల్లు మునిగిపోయింది, నార్త్ ఈస్ట్ ఈస్ట్ ప్రకారం వాస్తు ప్రకారం కట్టుకున్న వాడి ఇల్లు కూడా మునిగిపోయిందని బాగా ట్రోలింగ్ జరిగాయి. దీనికి ఏం చెప్తారు?
వాస్తు అనేది జ్యోతిర్శాస్త్రంలో అంతర్భాగము.
అసలు వాస్తుకు దిక్కులకు ఉన్న సంబంధం ఏంటంటారు?
వాస్తు శాస్త్రం కేవలం నిర్మాణ శాస్త్రము, నిర్మూలనా శాస్త్రం కాదు.
మనం ఎదుర్కొంటున్న సమాజంలో అసలు వాస్తు అవసరమా కాదంటే ఏం చెప్తారు?
వాస్తు అనేటికి సత్ప్రవర్తన లేనోడికి, అలాగే కష్టపడే తత్వం లేనోడికి ఎంత గొప్ప వాస్తు ఇంట్లో ఉన్నా కానీ పనిచేయదనమాట. నేను నేర్చుకున్న ఎక్కడ సబ్జెక్టులో కూడాను అభూత కల్పనలు కానీ అసత్యాలు కానీ ప్రచారంలో లేవు.
పర్ఫెక్ట్ వాస్తు అంటే ఏంటంటారు అసలు?
వాస్తు అనేది గాలి వెలుతురు వచ్చే ధారాళంగా వచ్చే విధంగా గృహాన్ని దృఢంగా నిర్మించుకునే శాస్త్రమే తప్పించి వేరేదేం కాదు. వాస్తు అనేది నిర్మూలన శాస్త్రం కాదు. ఇది వాస్తు అనేది గృహ నిర్మాణ శాస్త్రం. దీంట్లో అసత్యాలు, అర్ధసత్యాలు ఇవన్నీ ప్రచారంలో ఉన్నాయి కానీ వాస్తవానికి అవి కరెక్ట్ కాదు. ఇప్పటికీ కొన్ని వందల సంవత్సరాలుగా నిర్మించిన గుళ్ళు గోపురాలన్నీ వాస్తుశాస్త్రం ప్రకారమే, భారతీయ వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించబడ్డాయి. అవన్నీ దృఢంగా ఉన్నాయి.
అందరికీ నమస్తే. ఆధునిక సమాజంలో రోదసిలో ఉపగ్రహాలను పంపించి పరిశోధన చేస్తున్న ప్రస్తుత తరుణంలో కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాం. అవి నమ్మకాలు అనుకోనండి, మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం అనుకోండి, అదేమైనా కానీ మన ఆచార వ్యవహారాలు మాత్రం ఇంకా ఆధునిక సమాజంలో అడుగడుగునా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందులో ప్రధానమైనది వాస్తు. మనం ఇంటి నిర్మాణం చేయాలన్నా, నిర్మించిన ఇంట్లో ఉండాలన్నా, కనీసం కిరాయి ఇంట్లో ఉండాలన్నా ముందు వాస్తు సక్రమంగా ఉందో లేదో చూసుకోవడం పరిపాటిగా మారుతూ ఉంది. ఆధునిక సమాజంలో ఇంతటి తీవ్రమైన ప్రభావం చూపెడుతున్న వాస్తు సైంటిఫికా కాదా అనే అంశాలను పక్కకు పెడితే అసలు వాస్తు అంటే ఏంటి, దాని యొక్క ప్రయోజనాలు ఎలా ఉన్నాయి, వాస్తుని సక్రమంగా వినియోగించుకోవడం ఎలా అనే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ వాస్తు నిపుణులు ఇటిక్యాల భాస్కర్ గారు షాడో స్టూడియోకి వచ్చారు. ఆయనతో మాట్లాడి మరింత సమగ్రంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే భాస్కర్ గారు.
నమస్కారం అండి. షాడో టీవీ ప్రేక్షకులకి నమస్కారం. మంచి మంచి విషయాలను ప్రసారం చేస్తున్న మీకు ముందు శుభాకాంక్షలు అండి.
భాస్కర్ గారు, మీరు గత 25 ఏళ్ళుగా వాస్తుపై విస్తృతంగా పరిశోధన చేశారు, వాస్తుని సమగ్రంగా విశ్లేషించారు, వాస్తుని ఒక పాఠ్యాంశంగా చదువుకున్నారు. ఒక సైంటిఫిక్ వాస్తు అంటే ఎలా ఉంటుందనే అంశంపై అనేక పుస్తకాలు కూడా రచించారు. ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న సమాజంలో అసలు వాస్తు అవసరమా కాదంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి. వాస్తు అనేది నిర్మాణ శాస్త్రం. ఇది ఓల్డ్ అండ్ సివిల్ ఇంజనీరింగ్ అనొచ్చు, లేకుంటే ఓల్డ్ అండ్ ఆర్కిటెక్చర్ అనొచ్చు. వాస్తు అనేది గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా గృహాన్ని దృఢంగా నిర్మించుకునే శాస్త్రమే తప్పించి వేరేదేం కాదు. దీంట్లో ఇల్లుని ఎలా నిర్మించుకోవాలి, గాలి వెలుతురు ఉదయం పూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు, 24 గంటలు గాలి వచ్చే విధంగా సౌకర్యవంతంగా నిర్మించుకోవడమే వాస్తు. వాస్తు అనేది నిర్మూలన శాస్త్రం కాదు. ఇది వాస్తు అనేది గృహ నిర్మాణ శాస్త్రం, గృహ నిర్మూలన శాస్త్రం కాదు. ఇందులో పూర్వకాలం నుంచి రామాయణ మహాభారతం కాలం కాంచి లంకా నగరం కావచ్చు, మధురా నగరం కావచ్చు, ఇవన్నీ కూడాను వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించ జరిగింది. ఇప్పటికీ కొన్ని వందల సంవత్సరాలుగా నిర్మించిన గుళ్ళు గోపురాలన్నీ వాస్తుశాస్త్రం ప్రకారమే, భారతీయ వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించబడ్డాయి. అవన్నీ దృఢంగా ఉన్నాయి. దాంట్లో ఇప్పటికీ ఆచరించదగ్గ నియమాలు ఎన్నో ఉన్నాయి. నిరభ్యంతరంగా వాస్తుని పాటించవచ్చు. దీంట్లో అసత్యాలు, అర్ధసత్యాలు ఇవన్నీ ప్రచారంలో ఉన్నాయి, కానీ వాస్తవానికి అవి కరెక్ట్ కాదు. అలాంటి విధమైన వాస్తు నిజంగా వాస్తుశాస్త్రంలో లేవన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు మీరు వాస్తు అంటే ఒక సైంటిఫిక్ సొల్యూషన్ అని చెప్తున్నారు. కానీ సాధారణంగా ఒక సామాన్య వ్యక్తి ఇంటి నిర్మాణం చేపట్టాలంటే ముందుగా ప్రిలిమినరీగా చేయాల్సిన పని ఏంటంటే ఇంటికి ముగ్గు పోసుకోవడం. ఆ ముగ్గు పోసుకునే సందర్భంలో ఒక వాస్తు సిద్ధాంతిని పిలవటం, ఇదంతా చాలా సహజంగా మనం చూసే ప్రక్రియ. ఆ వాస్తు సిద్ధాంతి వచ్చి దిక్కులను మొత్తం సెట్ చేయడం, దాన్ని నార్త్ ఈస్ట్ కార్నర్లో ప్లాట్ని తిప్పడం, లేకపోతే వాస్తుని సరి చేస్తున్నానంటూ రకరకాల అంశాలని ఆ ఇంటి యజమానితో చర్చించడం మనం చూస్తున్నాం. అసలు వాస్తుకు దిక్కులకు ఉన్న సంబంధం ఏంటంటారు?
ఓకే, వాస్తు పంచభూతాలను ఆధారంగా చేసుకొని డిజైన్ చేయడం జరుగుతుంది అనమాట. పంచభూతాలు అంటే సూర్యుడు, భూమి, ఆకాశము, నేల, నీరు, నిప్పు. సో వీటిని సమగ్రంగా వాడుకోవడం కోసము చేసేదే వాస్తు. సో మనము సూర్యకాంతి ఇంట్లో పడే విధంగా ఎప్పుడు ఏ సూర్యకాంతి అవసరం, ఉదయం పూట సూర్యకాంతి ఒక రంగా ఉంటుంది, మధ్యాహ్నం సూర్యకాంతి ఒక రంగా ఉంటుంది, ఈవినింగ్ సూర్యకాంతి ఒక రంగా ఉంటుంది. ఉదయం పూట వచ్చే రేస్లలో అల్ట్రా వైలెట్ రేస్ ఉంటాయి, అవి క్రిమి సంహారాలుగా పనిచేస్తాయి. ఇవి వంటగదిలో పనిచేసినట్టయితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం ఎండ విపరీతమైన తీక్షణంగా ఉంటుంది. సో ఎక్కడైతే బాగా వెలుగు అవసరమో అలాంటి ప్రదేశాలలో మనము డైనింగ్ హాల్లో అవి ఇవి నిర్మిస్తాం. అలాగే సాయంత్రం నిద్రపోయేటప్పుడు మనకు సూర్యకాంతి అవసరం లేదు. సూర్యకాంతి అవసరం లేని గదులన్నింటినీ వాయువులో కావచ్చు, నైరుతిలో కావచ్చు, అంటే సూర్యుని యొక్క వెలుగుని ఆధారంగా చేసుకోవడం కోసము దీన్ని కరెక్ట్గా తూర్పు వైపు తిప్పి తూర్పులో అంటే సూర్యకాంతిని ధారాళంగా వాడుకోవడం కోసము ఈ దిక్కుల్ని అడ్జస్ట్ చేసుకోవడం కోసం, ప్లాట్ని అడ్జస్ట్ చేయడం కోసం జరుగుతూ ఉంది అన్నమాట.
ఓకే భాస్కర్ గారు, మీరు వాస్తు అంశాలను చదువుకున్నారు, ఇంజనీరింగ్ డిప్లొమా సివిల్లో పూర్తి చేశారు. సైంటిఫిక్గా వాస్తు అంటే ఎట్లా ఉంటుంది, దాని యొక్క పరిణామక్రమం ఏంటని స్టడీ చేశారు. కానీ వాస్తు అనగానే మనకి ఒక మూఢనమ్మకంగా ప్రబలిపోతున్న సమాజంలో మనం ఉన్నాం. వాస్తు నిపుణులు రకరకాల వ్యవహారిక శైలిలో వచ్చి ఆ ఇంటి దగ్గరకు వచ్చి ఆ వాస్తు చెప్పే విధానం చూస్తూ ఉంటే వాస్తు అంటేనే ఒక భయం కలుగుతూ ఉంది. మీ ఇంటి దిక్కులు సక్రమంగా లేవు, మీకు ఇలా జరుగుతుంది, మీ ఇంటి దిక్కులు ఇలా తిప్పుకుంటే ఈ అద్భుతం జరుగుతుందని రకరకాలుగా చెప్తూ ఉంటారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఓకే, నేను సివిల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ కాకతీయ యూనివర్సిటీని కంప్లీట్ చేశాను. తర్వాత కాలంలో ఈ లైసెన్స్ సర్వేయర్గా ఉంటూ ఇంటికి ప్లాన్లు ఇవ్వటం జరుగుతూ ఉండేది. ఆ టైంలో నాకు ఆ ఇల్లు కట్టుకునే వాళ్ళు కావచ్చు, ఆ ఇంటి ఆడవాళ్ళు కావచ్చు, సార్ ఈ గది ఇక్కడ ఉండాలా, ఈ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలా, వంటగది ఇక్కడ ఉండాలా అని మొట్టమొదటిసారిగా వాస్తు అనే పదాన్ని ఈ గృహస్థుల ద్వారానే నేర్చుకున్నాను అనమాట. దీన్ని కరెక్ట్గా శాస్త్రీయంగా నేర్చుకోవాలి, సాధికారికంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఎంఏ జ్యోతిష్యం, MA astrology, PG diploma in జ్యోతిర్వాస్తు ఈ కోర్సులను అభ్యసించి వాస్తుని నేను సాధికారికంగా నేర్చుకున్నాను అనమాట. వాస్తులో ఈ నేను నేర్చుకున్న ఎక్కడ సబ్జెక్టులు కూడాను అభూత కల్పనలు కానీ అసత్యాలు కానీ ప్రచారంలో లేవు. ఇవన్నీ మామూలుగా మధ్యలో ప్రచారానికి వచ్చినాయి. ఈ అభూత కల్పనలన్నీ కూడాను సరైన విజ్ఞానం లేని వాళ్ళు ప్రచారం చేసింది తెప్పించి వాస్తులో ఎక్కువ ఎక్కడా కూడాను మూఢనమ్మకాలు లేవు. వాస్తు అనేది గృహ నిర్మాణానికి సంబంధించిన నిర్మాణ శాస్త్రం మాత్రమే, ఇది నిర్మాణాన్ని నిర్మూలనా శాస్త్రం మాత్రం కాదు.
అంటే మనకి పర్ఫెక్ట్ వాస్తు అంటే ఏంటంటారు అసలు?
పర్ఫెక్ట్ వాస్తు అంటే ఉదయం పూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు, 24 గంటలు వాయువు, గాలి ఇంట్లో వచ్చే విధంగా ఇంటిని దృఢంగా నిర్మించుకోవడమే వాస్తు, అంతకు మించి ఏమీ లేదు.
ఓకే, మీరు ఇంటికి ధారాళంగా గాలి వెలుతురు వస్తేనే వాస్తు అంటారు. కానీ ఇప్పుడు ఈస్ట్ వైపు ప్లాట్లో ఉంటేనే మంచి జరుగుద్ది, నార్త్ ఈస్ట్లో ఉంటే ఇంకా బాగా జరుగుద్ది అనే ఒక రియల్ ఎస్టేట్ భ్రమల్లో మనం ఉన్నాం. ఇటువంటి వారికి ఏం చెప్తారు?
అలాంటిది వాస్తుశాస్త్రం ఏం లేదు. ఇదే ఈ దిక్కే మంచిది, ఈ దిక్కు మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు. భూమికి మామూలుగా 8 దిక్కులు, 4 మూలలు, 4 దిక్కులు. ఈ తెలుగు అక్షరాలు ఉన్న అక్షరాలన్నింటినీ 8 విభాగాలుగా విభజించి 8 గ్రూపులు చేశారనమాట. వాటి వర్గులు అంటారు. ఈ 56 అక్షరాలని విడగొట్టి ఈ దిక్కు వాళ్ళు ఈ దిక్కులో ఉంటే బాగుంటుంది, ఈ దిక్కు వాళ్ళు ఈ పేరు గల వాళ్ళు ఈ దిక్కులో ఉంటే బాగుంటుందని చెప్పేసి టౌను ఏకరీతిగా డెవలప్మెంట్ కావడం కోసము, గ్రామము యూనిఫామ్గా డెవలప్మెంట్ కావడం కోసము ఈ వర్గులు అనేవి పాత వాస్తుశాస్త్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. దానివల్ల ఏంటంటే కొందరు తూర్పులోను, కొందరు పడమరలోను, కొందరు దక్షిణంలోను, కొందరు ఉత్తరంలో ఉంటారన్నమాట. పల్లెటూరులో చూసుకున్నట్టయితే బొడ్రాయి ఉంటుంది. ఆ బొడ్రాయికి చుట్టూ 8 దిక్కులలో 8 రకరకాల పేర్లు గల వాళ్ళు రకరకాల ప్లేసుల్లో ఉండాలి. ఒక యూనిఫాము డెవలప్మెంట్ కోసం చేసింది తప్పించి ఒక దిక్కు మంచిదని కానీ ఒక దిక్కు మంచిది కాదని కానీ వాస్తులు ఏడ చెప్పలేదు. అన్ని దిక్కులు అందరికీ మంచిగా, అన్ని దిక్కులు అందరికీ చెడ్డగా, అన్ని దిక్కులు మంచివే.
ఓకే సార్, ఇప్పుడు మనం ఈ మధ్య ఖమ్మంలో వరదలు వచ్చాయి చూసాం, మీరు కూడా ప్రత్యక్షంగా చూశారు, చాలా ఇల్లులు మునిగిపోయాయి. ఆ సందర్భంగా సోషల్ మీడియాలో ఒక ట్రోలింగ్ జరిగింది, వాస్తు చెప్పిన వాడి ఇల్లు మునిగిపోయింది, నార్త్ ఈస్ట్ ఈస్ట్ ప్రకారం వాస్తు ప్రకారం కట్టుకున్న వాడి ఇల్లు కూడా మునిగిపోయిందని బాగా ట్రోలింగ్ జరిగాయి. దీనికి ఏం చెప్తారు?
వాస్తవానికి అవన్నీ వాస్తు ప్రకారం కట్టుకునే కావు. వాస్తు ప్రకారం ఏం చెప్తుందంటే నదీ గర్భంలో ఇల్లు కట్టద్దని చెప్తుంది. ఆధునిక ఇంజనీరింగ్ కూడాను బఫర్ జోన్లో, మున్సిపాలిటీ నామ్స్ కూడాను బఫర్ జోన్లో ఇల్లు కట్టద్దని చెప్తుంది. అలాగనే పర్వత పాదాల దగ్గర కూడాను నిర్మాణం చేయకూడదు అని చెప్తా ఉంది. వీళ్ళందరూ నదులను ఆక్రమించి, చెరువులను ఆక్రమించి ఆ బఫర్ జోన్లో నిర్మించిన మునిగినే తప్పించి అది వాస్తుకు విరుద్ధం. అవి నదీ గర్భంలో కట్టడం, నది అంచుల వెంబడి కట్టడం అనేది వాస్తుకు విరుద్ధం. వాస్తుకు అనుకూలంగా కట్టిన వాళ్ళు ఎవరి మునుగు, అది వాస్తుకు విరుద్ధంగా ఉన్న నిర్మాణాలు అవన్నీ కూడా.
ఓకే, అంటే వాస్తులో చెప్తారా నదీ గర్భంలో కానీ పర్వత ప్రాంతాల్లో కానీ సిస్టమ్ ఉందా?
ఎస్, ఇంకా ఉంటాయి శ్మశానంలో
అంటే ఇప్పుడు హైడ్రా నిబంధనలు మీకు ఎప్పుడో ఉన్నాయి.
ఎప్పటి నుంచో ఉన్నాయి, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయన్నమాట. శ్మశానాల పక్కన కట్టకూడదని. ఇప్పుడు మనం ఆధునిక ఇంజనీరింగ్లో ఇంకొన్ని యాడ్ చేసినాం, గవర్నమెంట్ స్థలాల్లో కట్టకూడదు, వాటిని ఆక్యుపై చేయకూడదు, ఇవన్నీ ఉన్నాయి. అలాగనే చెరువుల పక్కన, నదీ గర్భాల పక్కన, పర్వత పాదాల దగ్గర ఉండకూడదని ఎప్పటి నుంచి ఉందన్నమాట.
అంటే నిబంధనలకు విరుద్ధంగా కట్టినవి మాత్రం మునిగిపోయాయి తప్ప దానికి వాస్తుకి సంబంధం లేదంటారు.
నిబంధనలకు విరుద్ధంగా, అది 100% వాస్తుకు విరుద్ధంగా కట్టినవి అవన్నీ. నదీ గర్భంలో కట్టడం అనేది వాస్తుకు విరుద్ధము. కాలువల పక్కన కట్టడం ఆధునిక ఇంజనీరింగ్ ప్రకారం కూడా అది బఫర్ జోన్ అంటాం, మున్సిపల్ నామ్స్ ప్రకారం కూడా బఫర్ జోన్ అంటాం. బఫర్ జోన్లో నిర్మాణాలు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వరు. వీళ్ళు అక్రమంగా నిర్మించుకునేవి తప్పించి సక్రమంగా నిర్మించుకున్న నిబంధనల ప్రకారం నిర్మించుకున్న మునగవు, వాస్తు ప్రకారం నిర్మించిన మునగవు. అవి
ఓకే, నిబంధనలు పాటిస్తే వాస్తు కూడా సక్రమంగా అమలు జరుగుద్ది.
ఆధునిక నిబంధనలు, పురాతన కాలంలో వాస్తు నిబంధనలు దాదాపుగా ఈ రెండింటిని నేను అభ్యసించాను కాబట్టి నాకు వాటి మీద పర్ఫెక్ట్ ఆలోచన ఉందన్నమాట. సో వాస్తులో ఏం చెప్పారు, ఇంజనీరింగ్లో అదే చెప్పింది, ఇంజనీరింగ్లో ఏం చెప్తారు, టౌన్ ప్లానింగ్లో కూడా అదే చెప్పింది.
ఓకే,
మధ్యలో ఏమైనా ఉన్నాయంటే వేరే వాళ్ళు ప్రచారం చేసిన తెప్పించి కానీ అది శాస్త్రానికి సంబంధం లేదన్నమాట.
ఇప్పుడు మీరేమో వాస్తు నిబంధనలు ఇవన్నిటిని క్రోడీకరించి చెప్తున్నారు. మరి చాలామంది వాస్తు పండితులు వారికి తోచిన విధంగా వారి ఫాలో అయ్యే నమ్మకాలని ఆ యొక్క నిర్మాణదారికి జొప్పించి రకరకాల ప్రలోభాలకి ప్రభావాలకు గురి చేసిన పరిస్థితి. ఇటువంటి వాటిని నిర్మూలించడానికి ఆధునిక వాస్తుని ఆధునిక సమాజానికి అందించడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటంటే ఏం చెప్తారు?
ఓకే, మంచి క్వశ్చన్ వేశారు. సో ఇవన్నీ జనాలకు చేరువ చేయడం కోసము సో పేపర్లలో వాస్తు సంబంధించిన కావచ్చు, నిర్మాణ రంగానికి సంబంధించిన ఆర్టికల్స్ రాయటము. అంతేకాకుండా దాదాపు నేను 13 పుస్తకాలు రాశాను. అవి తెలుగు, కన్నడ, ఇంగ్లీష్ భాషలలో అందుబాటులో ఉన్నాయి. గతంలో ప్రభుత్వము నా పుస్తకాలన్నీ కూడా ప్రభుత్వ లైబ్రరీలో అందుబాటులో ఉంచాలని చెప్పేసి నేను రాసిన పుస్తకాలన్నీ కూడాను ప్రభుత్వ లైబ్రరీలో చదువుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. తర్వాత ఈ కొత్త తరం వచ్చే పిల్లల కోసం వాళ్ళకి ఎలా డ్రాయింగ్లు చేయాలా, దాంట్లో వాస్తు నిర్మాణాలను ఎలా, నియమాలు ఎలా చూపించాలి, అలాగనే టౌన్ ప్లానింగ్ నిబంధనలు వాస్తుకు అనుకూలంగా ఎలా చేయాలనే దాని మీద ఐటీఐ పిల్లలకి, డిప్లొమా పిల్లలకి నేను పుస్తకాలు రాయడం జరిగింది. వాటి మీద ఎన్నో కాలేజీలలో లెక్చర్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది, వాళ్ళని అవేర్నెస్ చేయడం కోసం. అలాగనే జనాలను అవేర్నెస్ చేయడం కూడా, మన ఇల్లు మనమే కట్టుకుందాం 100 పని రోజులనే ఒక పుస్తకం రాశాను. అది బాగా ప్రాచుర్యం ఉంది, తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఉంది. సో ఒక సామాన్యుల్ని ఒక ఇంజనీర్, చిన్న సైజ్ ఇంజనీర్గా మార్చే పుస్తకం అది. దాని ద్వారా ఏమేమిటి మన వాస్తు ఎలా పాటించాలా, ఇంజనీరింగ్ ఎలా పాటించాలా, ఎలాంటి నియమాలు తీసుకోవాలా, ఇల్లు దృఢంగా ఎలా కట్టుకోవాలా అన్న విషయాల్ని నేను నా రచనల ద్వారా సమాజానికి తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే, మీరు రాసిన పుస్తకాలు ప్రధానమైన కొన్ని మా ప్రేక్షకులకు వివరిస్తారా?
తప్పకుండా. సో వాస్తు భాస్కరం అనేది ఈ పుస్తకము. దీనిలో ఏంటంటే ప్రాచీన వాస్తు ఏం చెప్తుంది, ఆధునిక ఇంజనీరింగ్ ఏం చెప్తుంది, అలాగే టౌన్ ప్లానింగ్ నిబంధనలు ఏం చెప్తున్నాయి, ఈ మూడింటిని క్రోడీకరించి మనం ఎలా చేసుకోవాలనేది ఈ పుస్తకంలో శాస్త్రీయంగా, అంటే పూర్వ వాస్తు సిద్ధాంతాల్లో ఉన్న శ్లోకాలని, ఇంజనీరింగ్లో ఉన్న నియమాల్ని, టౌన్ ప్లానింగ్లో ఉన్న నియమాల్ని అన్నింటినీ కలిపి సాంకేతిక వాస్తు భాస్కరం అంటే ఇంజనీరింగ్ ఉంది, వాస్తు ఉంది.
ఓకే.
అలాగనే ఈ ఇళ్ళ నిర్మాణం చేసుకునే వాళ్ళకి కావచ్చు, టౌన్ ప్లానింగ్ నిబంధనలు ఏంటి, మున్సిపల్ నిబంధనలు ఏం చెప్తున్నాయి, వాటిని మనం ఎలా పాటించాలి, ఏమేమి నిబంధనలు ఉన్నాయని చెప్పేసి భవన నిర్మాణ లేఅవుట్ నిబంధనలు అని చెప్పేసి ఇది ప్రజలకు అందుబాటులో తేవడం జరిగింది. అలాగనే తెలుగు విశ్వవిద్యాలయానికి నేను పీజీ డిప్లొమా ఇన్ జ్యోతిర్వాస్తు కోర్సు కోసము దీంట్లో పాఠాలు రాశాను. ప్రస్తుతం తెలుగు యూనివర్సిటీ డిప్లొమా కోర్సులో నేను రాసిన పాఠాలే పాఠాలుగా చెప్తోంది తెలుగు యూనివర్సిటీ. అలాగే ఐటీఐ పిల్లల కోసం సర్వే చేద్దాం, ప్లాన్లు గీద్దాం, దాని చక్కగా వాళ్ళకి ఇంజనీరింగ్ నిబంధనలు, టౌన్ ప్లానింగ్ నిబంధనలు, వాస్తు నిబంధనలు ఎలా నిర్మించుకోవాలా, ఎలాంటి సిమెంట్లు వాడాలా, ఎన్ని రోజులు సెంటరింగ్ చేయాలా, గోడలు మందం ఎలా ఉండాలా, స్లాబ్ ఎలా ఉండాలా అని మొత్తం ఇంజనీరింగ్ నిబంధనలతో పాటుగా వాస్తు నిబంధనలు కూడా జోడించి ఐటీఐ పిల్లల కోసం రాయడం జరిగిందన్నమాట. ఇల్లు నిర్మించే వారందరి కోసం, ప్రతి వ్యక్తి కోసము దాదాపుగా చాలా కాపీలు మార్కెట్లో అమ్ముడుపోయాయి. ఈ రాసిన పుస్తకాలన్నీ కూడాను అమెజాన్ ఆన్లైన్లో కానీ ప్రముఖ బుక్ షాప్లో కానీ దొరుకుతాయి. ఇదే ఆంధ్రాలోనైతే ఏదైనా ఫంక్షన్ జరిగితే సో ఈ పుస్తకాన్ని బహుమతి ఇవ్వడం కూడా ఆనవాయితీగా ఉందన్నమాట. సో ఒక ఎవరైనా గృహప్రవేశాన్ని పిలిచినా, ఇల్లు కట్టుకో శంకుస్థాపన పిలిచినా ఈ పుస్తకాన్ని చదవండి, మీకు 1,00,000 రూపాయలు ఆదాయం అవుతాయి బిల్డింగ్ 2 రెట్ల బలం చేకూరుతుందని చెప్పేసి ఈ పుస్తకానికి ప్రాచుర్యం ఉంది. సిమెంట్ కంపెనీలు అయితే 100 బస్తాలు కొన్న వాళ్ళకి నా పుస్తకాన్ని ఉచితంగా ఇచ్చి దీన్ని ఫాలో కండి అని చెప్తున్న సందర్భాలు కూడా మనం చాలా చోట్ల చూసామన్నమాట. సో ఈ విధంగా నా రచన ద్వారా గృహ నిర్మాణానికి, గృహస్థులకు లాభం చేకూర్చే విధంగా నా యొక్క భగవంతుడి ఇచ్చిన విజ్ఞానాన్ని నేను వాడుతున్నాను.
సార్, మీరు ఇన్ని పుస్తకాలు రాశారు, ఇంత అవేర్నెస్ కల్పిస్తున్నారు, సొసైటీకి చాలా మేలు చేస్తున్నారు. సార్, నాకు ఒక చిన్న డౌట్. ఇది వాస్తురీత్యా 100 పని దినాల్లో ఇల్లు కట్టుకుందామని చెప్పారు. ఇల్లు కట్టాలంటే ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పడుతున్న ప్రస్తుత తరుణంలో 100 రోజుల్లో పని కట్టడం సాధ్యమవుతుందా
ఓకే, మీరు అక్కడ దానిలో ఒకసారి మళ్ళీ స్క్రీన్ చూపించండి.
సార్?
100 పని రోజుల్లో వర్కింగ్ డేస్ పని రోజులు మాత్రమే, అంటే 100 రోజులు అని కాదు, కంటిన్యూస్ 100 రోజులు కాదు, 100 పని రోజుల్లో పునాది తీయడానికి ఎన్ని రోజులు పడుతుంది, సిమెంట్ గోడ కట్టడానికి ఎన్ని రోజులు పడుతుంది, సెంటరింగ్ పెట్టడానికి ఎన్ని రోజులు పడుతుంది, అన్ని వర్కింగ్ డేస్ అనమాట. వర్కింగ్ డేస్ తగ్గట్టుగా మనం ముందు ప్లాన్ చేసుకుంటే 100 రోజుల్లో కట్టుకోకపోవడం అసాధ్యం ఏమీ కాదు. దాన్ని ప్రూవ్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయన్నమాట.
ఓకే
తప్పకుండా అంతకంటే ఎక్కువైతే వర్కింగ్ డేస్ ఉండవు, వర్కింగ్ డేస్ ఓన్లీ.
ఓకే. ఈ బుక్స్ అన్నీ కూడా అమెజాన్లో మీకు అవైలబుల్ ఉన్నాయి, ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి.
అమెజాన్లో ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. లైబ్రరీలో కూడా, ప్రభుత్వ లైబ్రరీ అన్నింటిలో కూడా చదువుకోవడానికి అందుబాటులో ఉన్నాయి.
ఓకే సార్, మీరు సమాజానికి అవేర్నెస్ కల్పించడానికి వాస్తు అంటే ఒక సైంటిఫిక్ థీసిస్ అని చూపెట్టడానికి మీరు చేస్తున్న ప్రయత్నం ఎంతో అభినందనీయం. మీరు 25 ఏళ్ళుగా ఈ ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పుడు కూడా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో రకరకాల వాస్తు పండితులు రకరకాల సలహాలు చెప్తున్నారు.
ఓకే,
రకరకాలుగా ఒక మాటలో చెప్పాలంటే ఇల్లు కట్టుకునే వాళ్ళని భయపెడుతున్నారు. వాళ్ళకేం చెప్తారు మీరు?
అవును, వైద్యశాస్త్రం ఉంది, భూత వైద్యం కూడా ఉంది.
<laughs>
సో వాళ్ళు ఎవరిని ఎంచుకుంటారో వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. సో శాస్త్రాన్ని అయితే తప్పు కాదు, దాన్ని చెప్పేవారిది తేడా అనమాట. దాని మీద అవగాహన లేకపోవడం వలన రకరకాలు చెప్పేదే కానీ అట్లా అని చెప్పేసి భూత వైద్యాన్ని చూసి వైద్యశాస్త్రం తప్పంటానికి లేదు. అలాగే ఈ నిర్మాణాలు వీళ్ళు చెప్పే అభూత కల్పనలు, అసత్యాలు ప్రచారం చేసే వాళ్ళు చెప్పేసి పెట్టి ఇదంతా వాస్తుకి పురమాయించి వాస్తుకి అన్వయించి వాస్తుశాస్త్రం తప్పంటానికి లేదు. వాస్తుశాస్త్రం కేవలం నిర్మాణ శాస్త్రము, నిర్మూలనా శాస్త్రం కాదు. వాస్తు అనేది ఇంకో మాట కూడా చెప్తాను. వాస్తు అనేటికి సత్ప్రవర్తన లేనోడికి, అలాగే కష్టపడే తత్వం లేనోడికి ఎంత గొప్ప వాస్తు ఇంట్లో ఉన్నా కానీ పనిచేయదు అనమాట. వాస్తు ఎవరికి పనిచేస్తుందంటే సత్ప్రవర్తన ఉండాలి, కష్టపడే తత్వం ఉన్నప్పుడు మాత్రమే ఈ వాస్తు పనిచేస్తాను. నేను మంచి వాస్తు ఇంట్లో ఉన్నాను, నేనేం పని చేయను పడుకుంటా అంటే వాడు అందులో ఏం డెవలప్ కాడు. సో ఇది కేవలం నిర్మాణానికి సంబంధించిన శాస్త్రం.
నాకు ఓకే, మీరు అడిగిన పాయింట్ నాకు అది కూడా నా మనసులో ఉంది. మీరు కొంచెం కూలంకషంగా వివరించండి. ఇప్పుడు కొత్తగా ఎవరైనా ప్రజాప్రతినిధులు అయ్యారనుకోండి, కొత్తగా ఎవరైనా అధికారులు ఛాంబర్లోకి వచ్చారనుకోండి, ఫస్ట్ మీలాంటి ఒక వాస్తు పండితుని తీసుకెళ్ళి ఆ దిక్కులు చూపెట్టి ఆ కుర్చీ, ఆ టేబుల్ సెట్ చేసుకుంటా ఉంటారు. దీని యొక్క ఇంపాక్ట్స్ అని ఉంటాయంటారా?
తప్పకుండా ఉంటాయి. ఏంటంటే చెప్తున్నాను కదా, గాలి వెలుతురు ధారాళంగా వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. రాత్రి కూడా ప్రశాంతంగా నిద్రపడుతుంది. ప్రశాంతంగా నిద్రపడి ప్రశాంతమైన ఆలోచనలు వస్తాయి. మళ్ళీ తెల్లారి ప్రశాంతంగా చేసుకుంటాం. వాస్తు అనేది మళ్ళీ చెప్పి రూమ్లో కూర్చోవటమైనా, పడుకోవటమైనా, అన్నం తినటమైనా, ఎక్కడైనా గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా మంచి వాతావరణం కల్పించుకోవటమే. ఆ ఉన్న గదులలో ఏది బాగుంటుంది, ఎటు పక్క కూర్చుంటే మనకు వెలుతురు వస్తుంది, ఎటు పక్క కూర్చుంటే చక్కగా గాలి వస్తుంది. దానివల్ల అతని యొక్క పనితీరులో తప్పకుండా మార్పులు ఉంటాయి. అందువల్లనే మంచి ఫలితాలు వస్తుంటాయి కావచ్చు.
ఓకే, చాలామంది చాలా పర్ఫెక్ట్ వాస్తు ఉన్న ఇంట్లో ఉండడం కానీ, పర్ఫెక్ట్ వాస్తు ఉన్న పరిసరాలు ఉండడం కానీ చూస్తూ ఉంటాం. కానీ వారు ఎదుగుదల కొంతకాలం తర్వాత ఆగిపోవడం కానీ, వారు పదవిచ్యుతులు కావడం కానీ కూడా తరచూ కనిపిస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటారు?
సో ఏది శాశ్వతం కాదు. ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళు అదే ఇంట్లో కూడా చచ్చిపోతారు. పుట్టుక మరణాలు ఇవన్నీ కాలక్రమంలో జరిగిపోతాయి. అందులోనే మంచి జరుగుతుంది, అందులోనే చెడు జరుగుతుంది. అందులో ఉన్నంత మాత్రాన జీవితకాలం మొత్తము అద్భుతంగా ఉంటుంది అనుకోలేం. సో కొంతకాలం అయిన తర్వాత ఎవరైనా పోవాల్సింది. అందులో భాగంగా కర్మ సిద్ధాంతం ప్రకారం జరిగిపోయే విషయాలు తప్పించి ప్రతిదానికి వాస్తుకు అన్వయించుకొని కొంతకాలం బాగున్నారు కొంతకాలం బాగలేము అనుకోవడం లేదు. ఇదంతా కర్మ సిద్ధాంతం ప్రకారం నడిచిపోతూ ఉంటుంది.
మీరేమో కర్మ సిద్ధాంతం అంటున్నారు, కానీ కొంతమంది వాస్తు నిపుణులతో నేను మాట్లాడినప్పుడు మీ ఇంటిని సరి చేసుకుంటే మళ్ళీ మీ గ్రహాలు సవ్య దిశలో తిరుగుతాయి, మళ్ళీ మీ స్టార్ మొదలవుతుందని చెప్తా ఉంటారు కదా, దానికి ఏం చెప్తారు?
వాస్తవానికి దానికి అదే చెప్తున్నాను కదా, అసత్యాలు, అర్ధసత్యాలు, అభూత కల్పనలు ఇవన్నీ కొన్ని ప్రచారంలో ఉన్నాయి. ఇవన్నీ అయితే వాస్తుశాస్త్రంలో నేను చదువుకున్న వాస్తుశాస్త్రంలో కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, నాకు ఏడ కనపడలే. ఈ చెప్పిన వాళ్ళందరూ అవన్నీ చదువుకునే వాళ్ళే కాబట్టి వాటి అశాస్త్రీయమైనది.
ఓకే ఓకే, అదంతా అశాస్త్రీయం అంటారు. ఓకే సరే, ఫైనల్గా ఒకటి చెప్పండి, ఇప్పుడు వాస్తుకి జ్యోతిషానికి కూడా సంబంధం ఉంటుంది. ఎందుకంటే మీరు వాస్తుశాస్త్రం జ్యోతిష్ శాస్త్రంలో పీజీ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను, వాస్తుకి జ్యోతిషానికి ఏమన్నా లింకప్ అయినా ఉంటుందా?
అసలు వాస్తుశాస్త్రం అనేది సపరేట్ శాస్త్రం కాదు. వాస్తు అనేది జ్యోతిష్ శాస్త్రంలో అంతర్భాగము. జ్యోతిష్ శాస్త్రంలో 5 విభాగాలు ఉన్నాయి. దాంట్లో సంహితలు అనే విభాగంలో ఈ వాస్తుశాస్త్రం ఒక చాప్టర్ అన్నమాట. సో జ్యోతిష్యంలో అంతర్భాగమే వాస్తు. ఇది ఒక స్వతంత్ర శాస్త్రం కాదు.
Okay, thank you so much sir. చాలా మంచి విషయాలను మా ప్రేక్షకులకు చెప్పారు.
నమస్కారం అండి.
మీ ద్వారా మా ప్రేక్షకులకి ఇప్పటిదాకా ఉన్న అనేక సందేహాలు కూడా నివృత్తి భావిస్తున్నాను. మొత్తం మీద వాస్తు అంటే పెద్ద భూతమేం కాదు, స్వచ్ఛంగా గాలి వెలుతురు వచ్చే ఏ ప్రాంతమైనా వాస్తు బాగున్నట్టే అని కూడా వాస్తు నిపుణులు భాస్కర్ గారు చెప్తున్న పరిస్థితి. వాస్తు అంటే ధారాళంగా గాలి వెలుతురు వచ్చే ప్రాంతం తప్ప ఈ దిక్కున ఉంటే బాగుంటుంది, ఈ దిక్కున ఉంటే బాగుండదు, నార్త్ ఈస్ట్ గొప్పది, ఈస్ట్ ఇంకా గొప్పది, వెస్ట్ చెత్తది, ఇదేమీ కాదు. నాలుగు దిక్కులు కూడా సరి సమానమైనవి, కానీ గాలి వెలుతురు రావటమే ప్రధానం. రెండోది, వాస్తు ఎంత బాగున్న ఇంట్లో ఉన్నా కానీ మీ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారమే మీకు జరుగుద్ది. మీ కష్టపడే తత్వం కానీ, మీ యొక్క కర్మ సిద్ధాంతంగా పరంగా వచ్చే అంశాలు కానీ దాంట్లో క్రోడీకరించమై ఉంటాయి, వాటిలో మిళితమై ఉంటాయి తప్ప ఎంత బాగా వాస్తున్న ఇంట్లో ఉన్నా కానీ జరగాల్సింది మాత్రం జరగక మానదని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. అదే సందర్భంలో వాస్తును పాటిస్తూ ఆధునిక విధానంలో ఇంటి నిర్మాణం చేయడం ఎలా అంశంపై ఆయన రాసిన పుస్తకాలు కూడా ఎంతో అమూల్యమైన సందేహాలు రూపొందించినాయి. చాలా సైంటిఫిక్గా రాశారు. ఈ పుస్తకాలన్నీ కూడా అమెజాన్లో ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా డౌట్స్ ఉన్నా కానీ, ఎవరికైనా వాస్తుపై కొంత గ్రిప్పు సంపాదించాలనుకున్నా కానీ, వాస్తులో ఉన్న కొన్ని సందేహాలు తొలగించుకోవాలనుకున్నా కానీ భాస్కర్ గారు రాసిన పుస్తకాలు అమెజాన్లో ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని మీరు తెప్పించుకొని చదువుకోండి, ఇంకా మీకు క్లారిటీగా విషయాలు తెలుస్తాయని కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఈరోజు భాస్కర్ గారు చెప్పిన తర్వాత, ఆయన మాటలు విన్న తర్వాత నాకు అర్థమైంది ఏందయ్యా అంటే, స్వచ్ఛమైన మనసుతోటి గాలి వెలుతురు ధారాళంగా వచ్చే ప్రాంతంలో ఉంటే అంతా మంచి జరుగుతుందని ఆయన భావంగా అర్థమవుతోంది. Thank you so much. మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్కారం.